కర్నూలు జిల్లా మంత్రాలయంలో ఈరోజు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా మంత్రాలయం తహసీల్దార్ కార్యాలయంలో వై బాలనాగిరెడ్డి నామినేషన్ పత్రాలను దాఖలు చేశారు. ఈ కార్యక్రమానికి why Sitaramireddy, Pradeep Reddy, Dharanidhar Reddy, Bhimreddy పాల్గొన్నారు. మాధవరం నుండి మంత్రాలయం వరకు నిర్వహించిన ర్యాలీ కార్యక్రమంలో అడుగడుగునా చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీగా పాల్గొన్నారు. బాలనాగిరెడ్డి, భీంరెడ్డి మాట్లాడుతూ ఇప్పటిదాకా మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలుపును ఇచ్చారు. ఇప్పుడు కూడా నాలుగోసారి కూడా మనమే గెలుస్తామన్నారు. ఇప్పటిదాకా ఎన్నో పనులు చేశాము, ఇక నుండి కూడా ప్రజల వెంటే ఉంటానని అన్నారు.
పెద్దగా ఎక్స్ఎంపీపీ రఘురామ్ స్టేజ్ పైకి రావాలి. ఎక్స్ఎంపీపీ రఘురామ్, జడ్పీటీసీ రాజేశ్వరి, కోర్సు ఎంపీపీ ఆ ప్రచారం రాజప్ప, కౌతాలం ఎంపీపీ అమరేశప్ప, కౌతాలం జడ్పీటీసీ రాధాప్రదేశ్ అందరూ స్టేజ్ పైకి రావాలని కోరుకుంటున్నాం.
దారి వదలాలి.
జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షులు ఎం రామాంజనేయులు స్టేజ్ పైకి రావాలి. లవకు సీరన్న, అలా నాలుగా నాగరాజు, లవకు సీరన్న, నాలుగా నాగరాజు పైకి రావాలి. ఎక్కడున్నా పైకి రావాలి అందరూ దయచేసి.
వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ముఖ్యమంత్రిగా అవుతారు. మన అన్న పెద్ద ఆయన గౌరవ మంత్రి వర్యులు ఖచ్చితంగా మంత్రి పదవి అలంకరించబోతున్నారు. ఈ మూడు ఈ మూడు పర్యాయాలు ఆయన మన మన తాలూకాకి ఎన్నో డెవలప్మెంట్ కార్యక్రమాలు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా చేశారు. ఇక ముందు కూడా మంత్రి పదవి అలంకరించిన తర్వాత ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క కార్యకర్తకి, ప్రతి ఒక్క ఓటరికి, ప్రతి ఒక్క ప్రజలందరికీ న్యాయం జరుగుతుంది. కాబట్టి దయచేసి మీరందరూ మన కుటుంబ సభ్యులుగా నిలబడాలని అనుకొని అత్యధిక మెజార్టీతో నేను చెప్పినటువంటి నలభై ఐదు వేల మెజార్టీ మీ అందరూ ఆశీస్సు వల్ల వస్తుందని ఆశిస్తూ ప్రతి ఒక్కరికి పేరు నమస్కారంతో ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. జై జగన్, జై బాలనాయుడు, జై సిద్ధరామరెడ్డి గారు, జై తరుణ్ గారు, ప్రదీప్ రెడ్డి గారు, నమస్కారాలు.
జై జై జగన్, జై జై బాలనాగిరెడ్డి, జై సీతారామరెడ్డి గారు, జై బాలనాగిరెడ్డి గారు, జై.
పెద్దకడబూరు జడ్పీటీసీ రాజేశ్వర గారు రెండు మాటలు మాట్లాడు.
ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ నా నమస్కారం. వై బాలనాగిరెడ్డి గారికి ఓటు వేసి ప్రతి ఒక్కరూ వేసి వేయించి గెలిపించాల్సిందే ప్రార్థన. మన జగనన్నని మనం గెలిపించుకుందాం. జై జగన్, జై జగన్, జై బాలనాగిరెడ్డి గారు.
జై జగన్, జై జగన్, జై బాలనాగిరెడ్డి గారు.
కౌతాళం మండల కన్వీనర్ బెటలోడు గారు రెండు నిమిషాలు మాట్లాడచ్చు. కోసిగి.
మే పదమూడున జరిగే ఎన్నికలకు మీరంతా సిద్ధమేనా? సిద్ధమేనా? మన బాలనాగిరెడ్డి అన్నని మన నాలుగోసారి ఎమ్మెల్యేగా చేసుకుందామా? చేసుకుందామా? చేసుకుందాం. అత్యధిక మెజారిటీ తీసుకొద్దామా? తీసుకొద్దాం. తీసుకొద్దామా? తీసుకొద్దాం. మీరందరూ ఈ జనసభ
నాలుగోసారి తప్పకుండా రాఘవేంద్ర స్వామి మా నియోజకవర్గంలో ప్రతి దేవుని ఆశీస్సులు, ప్రజల ఆశీస్సులు మళ్ళీ నాలుగోసారి అసెంబ్లీలో అడుగు పెడతానని సభాముఖంగా తెలియజేస్తున్నాను.
మమ్మ లోకి ఎట్లా
ఎందుకంటే ప్రజలు ఆయనకున్నారు, బీసీ సోదరులు, ఎస్సీ,
అన్వేష్ కొద్ది బైక్ బైక్ పెట్టుకోలే.
అన్నా ఎస్ ఎయిట్ పైన పెట్టానా, కొంచెం కింద పెట్టినావా
ఎస్టీ, మైనార్టీ, ఓసీ అన్ని వర్గాలు ఆయనకున్నాయి కాబట్టి వాళ్ళు చెప్పుకుంటున్నారు బీసీలందరూ నాకు ఓటేస్తారని.
అన్నా? ఎస్ ఎయిట్ అన్నా,
మీరేమన్నా సాయం చేశాడో బీసీలకు అని చెప్తున్నాను. బీసీలకు కాదు ఆయన సాయం చేసింది, ఆయన సొంత లాభానికి చేసుకున్నాడు తప్ప ఏ ఒక్క బీసీకి న్యాయం చేసింది వాళ్ళ
అన్నా సెల్లు కింద పెట్టు. అది ఎస్ ఎయిట్ అన్న కొంచెం లేపను.
అవును అట్లా పెట్టు. నారాజు కొద్దిగా నీ చెయ్యి
గ్రామంలో అడిగితే కూడా చెప్తారు. అలాంటి కుటుంబం ఈరోజు పోటీ నిలబడింది, సంతోషం. బీసీ సోదరులు నిలబడడానికి బాధపడలేదు, కానీ వాళ్ళు చెప్పుకుంటూనే బాధ అనిపిస్తున్నాయి.
అన్న తొల్లాడు వేరేని కనిపిస్తాయిలే. ఆడు వాయిస్ చెప్తున్నాడు.
నా ముందే పెరిగి నా ముందే మాట్లాడే పిల్లోళ్ళు
బాలారెడ్డి గారు
అన్న I news కొద్దిగా
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేశారు.
అది అవును కరెక్ట్, అది అట్లా.
ఆ నామినేషన్ కార్యక్రమానికి అఖండ జనం నాలుగు మండలాల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, నాయకులు, ఎంపీటీసీలు, సర్పంచులు, రైతు సోదరులు, రాంపురం రెడ్డి సోదరులు అభిమానులు అందరూ వచ్చి బ్రహ్మరథం పట్టారు నామినేషన్ వేసే సమయానికి.
అన్వేష్ ఆర్టీవీ పైన పెట్టుకోద్ది వాయిస్ మైక్. ఓకే,
అది ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి చేసిన సంక్షేమ పథకాలు అయితేమి, మన రాంపురం రెడ్డి సోదరులు స్వయాన ప్రతి ఒక్క ఫ్యామిలీకి, మండలంలో నాలుగు మండల ప్రతి ఫ్యామిలీకి ఏదో ఒక రూపకంగా సహాయ సహకారాలు అందించారు.
కొద్ది డౌన్ అన్ని ఫేస్ దగ్గర పెట్టుకోద్ది వాయిస్ బాగా వస్తుంది.
దానికి అభిమానంగా మేము మళ్ళీ నాలుగోసారి మిమ్మల్ని ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని, మీ గుండె మేము మిమ్మల్ని గుండెల్లో పెట్టుకుంటామని జనాదరణ చూశారు.
అన్న నేను కవరేజ్ చేసి పెడతాను అన్న.
మీరు పత్రిక సోదరులు కూడా చూశారు. రాబోయే రోజుల్లో కూడా మన ఎమ్మెల్యే బాలారెడ్డి గారు నాలుగోసారి మళ్ళీ మంచి మెజారిటీతో గెలుస్తారని ఆశిస్తున్నాం. గతంలో కూడా రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ తరఫున బోయ వాల్మీకి సోదరుడు దళవాయి రామయ్య.
అంటే ఆ రోజు వాళ్ళ తండ్రి గారు జగన్మోహన్ రెడ్డి గారితో పిలిచిపోతే ఒకటే మాట ఇవ్వడం జరిగింది, నిన్ను జిల్లాలో ఏదో ఒక పని తీసుకొస్తామని.
మామ లోగో పైన పెట్టాను అన్వేష.
ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మాట ఇచ్చిన ప్రకారము ఏడీసీ బ్యాంక్ చైర్మన్గా చేయడం జరిగింది. అది గుర్తు పెట్టుకోండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడుతున్నారు, చాలా బాధాకరంగా ఉంది.
బ్రదర్ కెమెరా పైకి అనుకో,
దయచేసి చెప్తున్నా, రాబోయేది మరి మా ప్రభుత్వమే. మీరు అనుకుంటున్నారు తెలుగుదేశం వస్తుందని.
కొద్ది పై
తెలుగుదేశం ఎప్పుడు కూటమి కట్టిందో ఆ రోజు అయితే కూటమి అయిపోయిందని చెప్తున్నాను.
ఆర్కే ఆర్కే
అలాంటి పార్టీలో మీరు చేరారు, మీరు ఆలోచన చేసుకోవాల్సిన అవసరం.
నీ కెమెరా కిందకనే
నేను ఒకటే చెప్తున్నాను, నేను అభివృద్ధి చేయలేదని ఆ కోసి గ్రామంలో పోయి అడగండి, మంత్రాలయంలో అడగండి, అలాగే పెద్దగడపలో అడగండి, కౌతాలంలో అడగండి. మేబీ ఫిఫ్టీ పర్సెంట్
సిద్ధ సిద్ధ
లోగో గట్టి పెట్టుకోమా, మాకు అది లేదు.
అంటే యాభై పర్సెంట్ వరకు నేను అభివృద్ధి చేయగలిగాను.
ఇది కొద్దిగా
ఆర్టీవీ కొద్ది కిందికి దించండి.
జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడు.
సిద్ధ కొద్ది సెల్ బ్యాక్.
అలాగే ఆరోగ్యం బాగలేని పరిస్థితుల్లో వాళ్ళు కూడా హెల్త్ సెంటర్ ఇక్కడే తీసుకురావడం జరిగింది.
సిద్ధ.
ఎవరు క్యాప్
ఇలాంటివన్నీ చేసిన వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో ఏం చెప్పాడు?
కొద్దిగా లేపు, కింది కిందికి అంతే ఉంది
రైతులు రుణమాఫీ చేశాను, నిజంగా చెప్పాలని వాళ్ళు రుణమాఫీ చేశారని. అలాగే డాక్టర్ రుణమాఫీ చేస్తా అన్నాడు, ఏ ఒక్కరు చేయలేదు.
వర్గాలు, బడుగు బలహీన వర్గాలు రాంపురం రెడ్డి సోదరులు వెంబడే ఉన్నామని రెండు వేల తొమ్మిదిలోనే నిర్ణయించినారు. అదే ఏ సాకుంటే వస్తుంది. ఎప్పుడు బీ సోదరులు రాంపురం రెడ్డి సోదరులు వెంబడే ఉంటారని ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నారు.
సార్. ఇప్పుడు ఎలక్షన్ టైంలో నా జగన్మోహన్ రెడ్డిపై దాడి జరుగుతుంది కదా సార్, దాని దాని గురించి మీ కామెంట్స్ ఏంటి సార్?
ఇప్పుడు ఎవరో అకతాయాలు దాడి చేశారు, దాన్ని ఆయన పెద్దగా ఎవరో ఉంటారు కదా, తాగో మైకంలో తాగిన మైకంలో ఏదో రాయించినారు.
బోండా ఉమామహేశ్వరరావు.
వాళ్ళు ఎన్ని చేసినా కూడా ఖచ్చితంగా మళ్ళీ జనాదరణ పెరుగుతూనే పోతుంది. కానీ బస్సు యాత్ర సిద్ధం మేము సిద్ధం చేసినాడు కదా, ఆ జనాన్ని చూసి ఓర్వలేక చంద్రబాబు ఇక నా పార్టీ మూతపడుతుందని దాంతో స్థానిక నాయకులు వాళ్ళ టీడీపీ నాయకులతోనే దాడి చేపించడం జరిగిందని అందరూ అనుకుంటున్నారు.
సార్ ఇప్పుడు నాలుగోసారి.
ఎందుకంటే నాలుగు మండలాల్లో డెవలప్మెంట్ చేయడం జరిగింది. మంత్రాలయం మండలంలో ఐదు లిఫ్ట్ ఇరిగే నాలుగు లిఫ్ట్ ఇరిగేషన్లు తెచ్చాడు. కోసిగి మండలంలో ఒక లిఫ్ట్ ఇరిగేషన్ పులికం ద్వారా తాగునీరు సాగునీరు ఇచ్చాడు. కౌతాళం మండలంలో కూడా లిఫ్ట్ ఇరిగేషన్ ఇచ్చాడు. సీసీ రోడ్లు వేశాడు, డ్రైనేజ్ వేశాడు. ఇంత డెవలప్మెంట్ చేశాడు. రాష్ట్రంలో ఎక్కలేని విధంగా మన మంత్రాలయం కాన్స్టిట్యున్సీలో బాలారెడ్డి గారు డెవలప్మెంట్ చేశారు మన జగన్మోహన్ రెడ్డి సహకారంతో. అదే ప్రజలు ఆయన మళ్ళీ పట్టం చేకూరు చేపట్టాలని ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఎమ్మెల్యేగా గెలిపించి గిఫ్ట్గా ఇస్తారు.